Hyderabad K B R Park వద్ద Telangana జాగృతి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల్లో MLC Kalvakuntla Kavitha హాజరయ్యారు. పల్లెల్లో సంక్రాంతి వేడుకల్ని ప్రతిబింబించేలా భోగి వేడుకలు ఘనంగా జరిగాయి. పిల్లలకు భోగి పళ్లు పోసి ఆమె ఆశీస్సులు అందించారు. భోగి మంటలు, గంగిరెద్దులు, హరిదాసుల ఆటపాటలు, డప్పు కళాకారుల వాయిద్యాలతో సంక్రాంతి శోభ సంతరించుకుంది.
హైదరాబాద్ శాఖ వారు అద్భుతంగా మొత్తం సంక్రాంతిని కళ్ళకు కట్టే విధంగా ఏర్పాట్లు చేసినందుకు మీ అందరికి కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. చాలా అద్భుతంగా పల్లెటూరి వాతావరణాన్ని ఇక్కడ హైదరాబాద్ నడిబొడ్డున మీరు క్రియేట్ చేసి మొత్తం అట్లా వేసి ఆ తర్వాత గొబ్బెమ్మలతో ప్రారంభం చేసుకుంటే భోగి మంటలు, అట్లనే గంగిరెద్దులు, డూడు బసవన్నలు, అట్లనే చిన్న పిల్లలకు మనము బోడ పండ్లు పోసుకోవడంతో స్టార్ట్ చేస్తే హరిదాసు గారిని పిలుచుకొని వారికి ధన్యవాదాలు, వారికి కానుకలు సమర్పించుకొని, బసవన్నలకు కానుకలు సమర్పించుకొని మరొక మంచి పల్లె వాతావరణంలో ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషం. ఈ కార్యక్రమంలో హాజరైనటువంటి ఒగ్గుడోలు కళాకారుల బృందానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అట్లానే తొర్రూరు నుంచి వచ్చిన డప్పు కళాకారుల బృందానికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఈ చక్కటి ముగ్గులు పెట్టినటువంటి ఆ ఆర్టిస్ట్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మా ఆడబిడ్డలకు, హైదరాబాద్ శాఖ ఆడబిడ్డలకు, అట్లానే హైదరాబాద్ శాఖ వారందరికీ, ప్రశాంత్కి, నరేందర్కి అందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఇవాళ మీ అందరు చూస్తున్నారు, భోగి అంటేనే మన ఆలోచన ఎట్లా ఉంటుందంటే పాతవి చెడ్డవి అన్నీ కూడా వదిలిపెట్టుకోవాలి. మనకు ఉండేటటువంటి చెడు గుణాలను, చెడు ఆలోచనలు, మనం చేసినటువంటి తప్పుల్ని అన్నీ కూడా మనసులోంచి తీసేసుకొని మళ్ళా ఒక కొత్త ప్రారంభం చేసుకునేటటువంటి రోజు ఈ భోగి రోజు. కాబట్టి మనలో ఉన్నటువంటి మాలిన్యాలన్నీ తొలగిపోవాలి, సమాజంలో ఉన్నటువంటి చెడు తొలగిపోవాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటా ఉన్నాను. Telangana లో ఉండేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ భోగి భోగ భాగ్యాలను ఇవ్వాలని కూడా కోరుకుంటూ ఉన్నాను. మనకి ఈ రోజు నుంచి కొత్తగా మళ్ళా ప్రారంభం అవుతుంది కాబట్టి పాతవి వదిలిపెట్టి ఒక కొత్త నూతన ఉత్తేజంతో మనందరం కూడా ముందుకు సాగాలని, మన జీవితంలో అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. మన జాగృతి లాంటి సంస్థల యొక్క ప్రధాన లక్ష్యం మన సంస్కృతిని ముందు తరాల వాళ్ళకు అందించడం. పండగలే వాటికి వారధి. ఈ పండగల ద్వారా, ఇంత మంచి సెలబ్రేషన్ ద్వారా ఇక్కడ హాజరైనటువంటి చిన్నపిల్లలకి అందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్, ఒక చక్కటి ఆలోచన వస్తుంది మన పండగల్ని ముందుకు తీసుకెళ్లాలని. ఇవాళ ఇక్కడ మనం ఇన్ని ఇన్ని ఐటమ్స్ ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. అందుట్లో చిన్నపిల్లలకి ఏది నచ్చినా అది వారికి జీవితాంతం గుర్తుండిపోతుంది. కాబట్టి జాగృతి సంస్థ చేసే ప్రధానమైనటువంటి ఈ కార్యక్రమాన్ని పరిపూర్ణంగా ఇక్కడ ప్రదర్శింపజేసినందుకు హైదరాబాద్ శాఖ వారికి మరొకసారి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మళ్ళీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you. జై Telangana.
జై కవితక్క.
వర్ధిల్లు సంస్కృతి. సంక్రాంతి అంటే పతంగులు లేకుండా కాదు కదా. సో ఫైనల్ గా పతంగుల ప్రదర్శన చేసుకుందాం. మలేషియా, మారిషస్ నుండి వచ్చినటువంటి నారాయణ స్వామి గారు ఆ, తెలుగు సంఘానికి అక్కడ అధ్యక్షులుగా ఉన్నారు. అక్కడ తెలుగు సంస్కృతిని వారు ప్రదర్శించడానికి చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తూ బతుకమ్మ కూడా చేయడం ప్రారంభించినారు పోయిన సంవత్సరం నుంచి. మరి వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నామన్న. Happy Sankranti to you. Thank you. జై telangana.
మనోజ్ మనోజ్ వాళ్ళ అబ్బాయి. సరే, ఓకే. నెక్స్ట్ కోలాటం వచ్చి
కవిత గారి నాయకత్వం, జై telangana, జై జాగృతి, జై జాగృతి.
చెల్లెలు, ముందుకెళ్ళాలి. కోలాటం చెల్లెలు, కోలాటం వాళ్ళ చెల్లెలు అయిందా? నెక్స్ట్ ఒకటో వాళ్ళు వస్తారా? వచ్చేయండి, వచ్చేయండి తొందరగా. సంతోష్ గారు, కొద్దిగా వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వండి, కొద్దిగా వెనక్కి. ఆర్టిస్ట్ రంగోలి ఒకటో వాళ్ళు వచ్చేసిరా? రంగోలీ ఆర్టిస్ట్ ఒకటో కళ దయచేసి మాదిగ సోదరులు అందరు రెడీ ఉండాలి. డప్పు కళాకారులు తొందరగా.
కవితక్క గారికి స్వాగతం, సుస్వాగతం. telangana జాగృతి హైదరాబాద్ జిల్లా పక్షాన స్వాగతం పలుకుతున్నాం.
telangana జాగృతి పక్షాన కవితక్క గారికి స్వాగతం, సుస్వాగతం. telangana ప్రజలందరికీ భోగి మరియు సంక్రాంతి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ కవితక్క గారికి స్వాగతం, సుస్వాగతం.
కొంచెము సౌండ్ పెట్టగలరని కోరుతున్నాము.
దయచేసి అందరూ తమ తమ స్థానం. పరమేశ్వరి, నువ్వేం చెప్తావు? ఆయురారోగ్యాలతో, దీర్ఘాయుష్తో, మంచి కీర్తిని, పేరు ప్రతిష్టల్ని సంపాదించి మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాల్సిందిగా ఆకాంక్షిస్తూ చిన్నారి చిన్నారులందరికీ భోగి పండ్లు పోస్తూ ఉన్నారు కవితక్క గారు. భవిష్యత్ కాలం మీది, భవిష్యత్తు తరం మీది, ఈ నేల మీది, ఈ telangana మీది గారు. తుమ్ జియో హజార్ సాల్ చేసి అందరూ కూడా దయచేసి మీడియా సోదరులు తమ తమ స్థానాల్లోంచి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. పాపం పుణ్యం ఏమీ తెలియని పసి మనసులకు భోగి పండ్లతో ఈ సందర్భం మనందరి ఇళ్లలో జరిగే భోగి పండ్ల కార్యక్రమాన్ని కూడా హరిదాస్ గారు వేదికపైకి వచ్చారు. మనం ఒకరికి ఇస్తేనే దేవుడు. దయచేసి మీరు అందరు జరగండి, దయచేసి మీరు అందరు పక్కన జరగండి, గంగిరెద్దులు వస్తారు.
సకల జీవాలను గౌరవించుకునే ఈరోజు గంగిరెద్దులను గౌరవించుకుంటూ వాటికి అందమైన వస్త్రాలను అలంకరింపజేసుకొని మన పల్లె లోపల గౌరవంగా చూసుకుంటూ ఉంటాం. మీ అందరికీ తెలుసు, గంగా గౌరి అని మన పల్లె ఇళ్లలో ఉన్నటువంటి పాడి జంతువులకు పేర్లు పెట్టుకోవడం చూసుకుంటూ మీరు అందరికీ తెలుసు. ఆనందోత్సవాలతో జరుపుకుంటాం. పేరు పేరున హార్దిక స్వాగతం పలుకుతూ జరుపుకుంటూ ఉన్నాం. స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఆడబిడ్డల అందరూ కూడా కార్యక్రమం చాలా చక్కగా ఆడబిడ్డలందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ కళాకారులు మన యువ
కార్యక్రమాన్ని
నవతరంగాలు ఏ శుభగతిలో అయినా వారి డోలు తాళాలతో పరమ పవిత్రంగా ఈ యొక్క కార్యక్రమం కొనసాగుతున్నది. ఇక్కడికి వచ్చిన వారికి అదేవిధంగా డప్పు కళాకారులందరూ కూడా అంటారు. డప్పు కళాకారులు ముందుకు రావాలి దయచేసి. భారతదేశంలో అదేవిధంగా telangana నేల పైన వారి యొక్క విజ్ఞప్తులకు గట్టిగా అనేక ప్రజాప్రతినిధుల ఉద్యమాలను కూడా డప్పులు కూడా ఇక్కడ విజయం సాధించాయి. telangana ఉద్యమంలో సైతం డప్పు కళాకారులు చేయలేదు. ఆ డప్పు కళాకారులకు గౌరవంగా telangana జాగృతి హైదరాబాద్ జిల్లా శాఖ కృతజ్ఞతలు తెలియజేస్తూ వారి ఉత్సాహాన్ని ఆకర్షిస్తున్నది. అదేవిధంగా గోదావరి కళాకారులు గోదావరి కూడా గౌరవ ముఖ్యమంత్రి కార్యక్రమంలో పాల్గొంటూ వస్తారు. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. చేతుల మీదుగా ప్రారంభమవుతుంది. దయచేసి అందరూ దారి ఇవ్వాలని కోరుతా ఉన్నాం. భోగి మంటలు ముందుంటుంది, తర్వాత సభా కార్యక్రమం ఉంటుంది. దయచేసి అందరూ సాగు భోగి మంటలు వెలిగిస్తాం. అక్కగారు telangana జాగృతి హైదరాబాద్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఆహ్వానిస్తూ ఉన్నాం. వారి చేతుల మీదుగా ఈ యొక్క భోగి మంటలు ఇప్పుడు ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ప్రవేశిస్తున్న సందర్భంగా మకర సంక్రాంతిని అన్ని పక్కకు జరిగి అక్కగారికి దారి ఇవ్వండి దయచేసి. మొదటగా భోగి మంటలు వెలిగించుకుంటాం, ఆ తర్వాత సభా కార్యక్రమం కొనసాగుతూ ఉంటుంది. అనంతరం దీపాలతో గంగిరెద్దుల విన్యాస హరిదాసు కీర్తనలతో ఈ యొక్క భోగి కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా సంస్కృతిని రంగరింపజేస్తూ telangana జాగృతి నేడు నిర్వహించుకుంటూ ఉన్నది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కవితక్క గారికి సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాం. దయచేసి స్టేజ్ పైన ఉన్న సోదరులు వెకేట్ చేయాలి ప్లీజ్. స్టేజ్ పైన ఎవరు ఉండకూడదు ప్లీజ్. ఈ యొక్క కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి అన్ని జిల్లాల జాగృతి బాధ్యులకు, అదేవిధంగా భారత రాష్ట్ర సమితి బాధ్యులకు హైదరాబాద్ జిల్లా పక్ష శాఖ పక్షాన సాదర స్వాగతం పలుకుతున్నాం. దయచేసి వేదిక పైన ఎవరు ఉండకూడదు ప్లీజ్, రిక్వెస్ట్. ఆకాశం అంతా ఆనందోత్సాహాలతో ఈ యొక్క కార్యక్రమంలో సాదర స్వాగతం. అర్ధరాత్రి మేల్కొని దూర తీరాల నుంచి బయలుదేరి ఈ యొక్క అందరికీ కూడా వేదిక సాదరంగా స్వాగతం పలుకుతూ ఉన్నది.
Telangana జాగృతి హైదరాబాద్ జిల్లా పక్షాన రాష్ట్ర బాధ్యులందరికీ కూడా స్వాగతం. దయచేసి అందరూ కూడా భోగి మంటలకు దూరంగా ఉండాల్సిందిగా కోరుతూ ఉన్నాం. జాగ్రత్త వహించండి దయచేసి అందరూ, ఎందుకంటే క్రాకర్స్ కూడా ఉన్నాయి కాబట్టి దయచేసి దూరంగా ఉండాలని కోరుతూ కల్పించండి. అందరూ ముందుకు వెళ్ళకండి, దయచేసి అందరూ కూడా వెనక్కు రండి ప్లీజ్. జై telangana. Telangana సంస్కృతి నిలదీస్తున్నటువంటి ఈ యొక్క ఘట్టాన్ని చూస్తూ ఉన్నాం. ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ప్రవేశిస్తున్న సందర్భంగా వెలుతురును కాంక్షించే పండుగ సంక్రాంతి పండుగ. దానికి ముందుగా వచ్చే భోగి పండుగ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కవితక్క గారిని సగౌరవంగా వేదికపైకి సాదరంగా వేదికను వెకేట్ చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాం. దయచేసి అందరూ తమ తమ స్థానాలు కూర్చోండి. వేదిక కిందున్న సోదరులందరూ కూడా దయచేసి వేదిక కిందున్న సోదరులందరూ కూడా తమ తమ వేదిక పైన దయచేసి దయచేసి అందరూ మన వాళ్ళే, కానీ వేదిక శక్తి పరిమితం కాబట్టి ఎవరు కూడా వేదిక పైకి పోవాలని కోరుకోవద్దని కోరుతూ ఉన్నాం. అందరూ ఎక్కడున్న వారు అక్కడి నుంచి చూపు కుర్చీలు ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి తమ స్థానంలో ఆసీనులు కావాల్సిందిగా అందరినీ కోరుతూ ఉన్నాం.